హాయ్ అండి. ఒక్కొక్కసారి మనకి బ్లౌజ్ పీస్‌కి ఒక సైడ్ ఒక బార్డరు కలరు, ఇంకో సైడ్ ఇంకో కలర్ వస్తుంది. అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా కస్టమర్స్‌ని అడిగే కట్ చేయాలనమాట. అంటే ఏది హ్యాండ్‌కి రావాలి, ఏది నడుముకి రావాలి. అంటే వీళ్ళకి నడుము కావాలి అన్నారు. అందుకు నేను కూడా అడిగాననమాట. అయితే పింక్ కలర్ ఏమో నడుముకి బార్డర్ వేయమన్నారు. అదే వేరే కలర్ ఉంది చూసారా, బ్రౌన్ కలర్, అదొచ్చేసి హ్యాండ్‌కి వేయమన్నారు. అలా మీరు అడిగితేనే కరెక్ట్‌గా ఉంటదండి. లేదంటే మాత్రం మనకి చాలా ప్రాబ్లమ్ అయిపోతది. మీకు ఎవరేమన్నారు, నాకు ఈ కలర్ వద్దు, హ్యాండ్‌కి ఇది ఎందుకు వచ్చిందని చాలా ఇష్యూ చేస్తారనమాట. ఓకేనా? ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అందుకనే కస్టమర్ మీకు బ్లౌజులు ఇస్తే కొంచెం క్రాస్ చెక్ చేసుకోవాలి, అసలు బ్లౌజ్ పీస్ ఎలా ఉంది అని. ఇలాంటివి వచ్చినప్పుడు ఫోన్ నెంబర్లు కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి, కాల్ చేయొచ్చు. నేనైతే స్టార్టింగ్లో ఫోన్ నెంబర్లు తీసుకోక, ఇది చూసుకోక చాలా తిప్పలు పడ్డాను. కాబట్టి ఎవరైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఈ టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. ఫస్ట్ వచ్చేసి ఫోన్ నెంబర్ ఖచ్చితంగా తీసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి తీసుకునే ముందు క్రాస్ చెక్ చేసుకోవాలి. అది కూడా టాప్స్కి ఆల్టరేషన్ చేస్తారు చూసారా, హ్యాండ్స్ జాయిన్ చేయడము, సైడ్ స్టిచెస్, అలాంటప్పుడు ఖచ్చితంగా హ్యాండ్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. నాకేం జరిగిందంటే ఒకసారి టాప్ తీసుకున్నాను, హ్యాండ్స్ స్టిచ్ చేయమన్నారు, సరే అని తీసుకున్నాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూస్తే హ్యాండ్స్ లేవు దానికి. కాల్ చేసి చెప్తే లేదు వాళ్ళు ఇచ్చేసారంట, మీ దగ్గరే పోయిందని చెప్పేసి నన్నే మళ్ళీ బ్లేమ్ చేశారనమాట. మళ్ళీ ఆ క్లాత్ కొని వేశాను. సో అలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఖచ్చితంగా హ్యాండ్స్ ఎంత ఉన్నాయి, హైటు, అసలు మనకి రెడీమేడ్ టాప్స్ కొనుక్కుంటే ఎంత దారుణంగా వస్తాయో మీకు అందరికీ తెలిసిందే కదా. హ్యాండ్స్ హైట్ కానీ విడ్త్ కానీ అంతా కూడా చాలా తక్కువ వస్తుంది. అవన్నీ చెక్ చేసుకున్నాకే తీసుకోవాలి, అవ్వకపోతే ఇచ్చేయాలి వెనక్కి. అంతేగాని మీరు అడ్జస్ట్ చేసి కుట్టడాలు అవి చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్కి నేను పింక్ కలర్ బార్డర్ ఏమో నడుముకి వేస్తున్నాను, బ్రౌన్ కలర్ ఏమో హ్యాండ్కి వేస్తున్నాను. కస్టమర్స్ని అడిగి వేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఆర్మ్ లూజ్ తక్కువ, చెస్ట్ ఎక్కువ ఉంది. సో అలాంటప్పుడు మన హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలనేది కూడా ఫుల్ క్లారిటీతో ఇస్తాను. మన నెక్ డీప్ని బట్టే ఫుల్ షోల్డర్ అనేది ఉంటుందండి. ఎగ్జాంపుల్ కింద చూసుకుంటే మీకు boat neck blouse, boat neck blouse deep 3.5 ఇంచుల కంటే ఎక్కువ ఉండదు, కానీ షోల్డర్ మాత్రం ఫుల్ ఉంటుంది కదా, అలా అనమాట. దీనికోసం నేను 2 పీసులు అయితే లైనింగ్ ఇచ్చారు మనకి. ఒక పీస్ అయితే సరిపోదు, 40+ సైజ్ అనమాట, సరిపోదు కాబట్టి మనకి 2 లైనింగ్ పీసులు వాళ్ళే ఇచ్చారు. రెండింటిని కూడా తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. చూడండి, ఇలాగా సగానికి ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. మీరు సగం పాలిస్టరు సగం కాటన్ అయిందనుకోండి లైనింగు, మీరు తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం ముడతలుగా ఉంటే ఐరన్ చేసుకోండి, కటింగ్ చేసేటప్పుడు మీకు ఇంట్రెస్ట్ వస్తుంది. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. వీళ్ళు హ్యాండ్ హైట్ కూడా కొంచెం పెంచమన్నారండి. ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ హైట్ పెంచమన్నారు కదా, ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచాను. మరి ఎక్కువ పెంచినా మనకి క్లాత్ సరిపోదు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి.
తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి ఎంత ఉందో చూసుకుంటే మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు 8.5. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలండి. బ్లౌజ్ను ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మీరు ఆర్మ్ లూజ్ కొలుచుకోవాలి. 8వ నెంబర్తో వస్తే మనకి చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలి. 8, 8.25, 8.5, 8.35 అలాగా. ఇలా క్రాస్గా 8.5 కూడా మార్కింగ్ వేసుకోండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. సైడ్కి నాకు అతుకులు పడతాయి, వేసుకుంటానులేండి కుట్టేటప్పుడు. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ క్రాస్గా లైన్ వేసుకోండి. స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్ కాబట్టి పావుతక్కువ 2 ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచే తీసుకోవాలి, అందులో ఎలాంటి మార్పు లేదు. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు ఇక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచు లోతు ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అయిపోయింది. ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి, ఏమాత్రం మార్పులు చేయొద్దు. ఇక స్ట్రేట్గా కట్ చేసుకోండి ఈ క్లాత్ని. మనకి సైడ్కి అతుకులు పడతాయి కదా, చాలా ఈజీగా అతుకులు వేసేసుకోవచ్చు అనమాట. దీనికోసం స్పెషల్గా క్లాత్ని కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోతు అయితే కట్ చేసేయండి. ఇలాగా కింద ఒక మార్కింగ్, పైన ఒక మార్కింగ్, ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ వేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో. నేనైతే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు హైట్ పెంచమన్నారు బ్యాక్ పార్ట్ కూడా, దీనికోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. నెక్ మాత్రం దింపొద్దన్నారు, పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, నెక్ దింపొద్దని చెప్పారనమాట. ఎక్కడికైతే మనం ఎక్స్ట్రా మార్కింగ్ వేసామో అక్కడి నుంచి నెక్ డీప్ చూసుకోవాలి. ఇప్పుడు నెక్ కింద నుంచి, ఇది పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ కాబట్టి మనం ఎప్పుడైనా సరే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. అది ఎంగేజ్ వాళ్ళకి ఫిట్టింగ్ బాగా ఉండాలన్న వాళ్ళకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపాలి, కానీ వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉందండి బాగా. సో నేనైతే నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను. నాకు వచ్చేసి 20.5 వచ్చింది, అంటే 10.25 అనమాట. 10.25కు ఒక మార్కింగ్ వేయండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైటు అదేవిధంగా బ్లౌజ్ హైట్ తెలియాలంటే ఇదిగోండి కింద మనం ఖర్చులు అంటే 1 ఇంచు కూడా పెట్టాం కదా, అదంతా మన ఎగస్ట్రా ఖర్చు కోసం అంతా వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ చూడండి, కింద ఎంతైతే ఖర్చు వదిలేసానో, ఎందుకంటే వీళ్ళు నెక్ దింపొద్దన్నారు అందుకుని. తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ 10.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, గమనించారు కదా. 8.5 అంటే మామూలుగా చెస్ట్ లూజ్ ఎంత రావాలంటే బాడీ చెస్ట్ లూజ్ 9.5 వస్తుంది, కానీ ఇక్కడ 10.25 వచ్చింది చూడండి. అయిపోయిందండి. నెక్ విడత వచ్చేసి మనకి 2.5 ఇంచులు, ఎందుకంటే బాడీ చెస్ట్ ఎక్కువ ఉంది కదా, బాడీ చెస్ట్ అనేది. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను, పైన 2.5 కింద 3 ఇంచులు 3.25 కూడా తీసుకోవచ్చు, కానీ వీళ్ళకి మరీ బ్రాడ్గా నచ్చదనమాట, అందుకని నేనైతే 3 ఇంచులే తీసుకున్నాను. ఇలా ఒక మార్కింగ్ వేసేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నెక్ దగ్గర 2.5 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇచ్చాం కదా, ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న సైజ్ షోల్డర్ అనేది కొలుచుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 మీద 2 గీతలు, ఇక్కడ కూడా అంతే వేసేయండి, 6 మీద 7 గీతలు, కానీ 5.5 వేయండి చంక డౌన్, ఎందుకంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా. అదే 6 ఇంచులు ఇచ్చేసామనుకోండి, 40+ సైజ్ అని చెప్పేసి 6.25 కూడా ఇచ్చేస్తారు, అది పాడైపోతుంది బ్లౌజ్. ఆర్మ్ లూజ్ వీళ్ళకి తక్కువ ఉంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి 8.5 రావాలి, నాకు ఎక్కువ వచ్చేసింది ఆర్మ్ లూజు, అందుకు నేనైతే 5.25కి చంక డౌన్కి మార్కింగ్ వేస్తున్నాను కొంచెం పైకి. ఇప్పుడు చెస్ట్ సెట్ అయిపోతుంది. అలా చూసుకోవాలన్నమాట, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుందండి. ఇక్కడ రావాల్సిన కుట్టి ఇక్కడికి వస్తుంది, ముందుకు వచ్చేసి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుంటే నాకు 34 ఇంచుల దాకా వచ్చింది. నాలుగో భాగం 8.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5 వచ్చింది. 9.5కు ఒక మార్కింగ్ వేయండి, సగానికి ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఆ మార్కింగ్ దగ్గర నుంచి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలాగే డాట్ వచ్చిన చోట చిన్న టక్ ఇచ్చేసి నెక్ కూడా కట్ చేసేయండి. నెక్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి.
అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇది, అందుకని క్రాస్గా వేసుకోవాలి. నేను ఇంకో పీస్ తీసుకుంటున్నాను, ఆ పీస్ సరిపోదు. ఇలా క్రాస్ కోరస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా క్రాస్గా వేసేసేయండి. వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీస్గా మార్కింగ్ వేసుకోవాలి, ఏ మాత్రం మార్పులు చేయకూడదు. ఎందుకంటే పక్కా కొలతలతోటి బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, సో మళ్ళీ స్పెషల్గా ఫ్రంట్ పార్ట్ అవసరం లేదండి. తర్వాత వచ్చేసి హైట్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే ఇలాగా అయిపోయింది. ఇక్కడ ఇలా మార్కింగ్ వేసుకుంటే ఒక హాఫ్ ఇంచ్లో తీయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో front part height, front part neck రెండు చూసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేస్తాను. ఆ లోతు అనేది ఫస్ట్ నుంచి ఇలా వచ్చేసి ఇక్కడ ఎడ్జ్లోకి కలిపేసుకోవాలన్నమాట. నాకు కిందకి వచ్చింది లైన్, ఆ కిందకి రాకూడదు, దాంట్లో కలిపేసుకోండి. నేను కట్ చేసేటప్పుడు దాంట్లో కలుపుకుంటూ కట్ చేసాను. ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని తిన్నగా చూసుకుంటే ఎంత రావాలంటే, ఎంత రావాలని కాదు, ఎంత వచ్చిందంటే 12.5 ఇంచులు వచ్చింది కింద ఖర్చులతో కలిపి. సో మార్కింగ్ కూడా అలా వేస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసాను ఇలాగా, అంతే అయిపోయిందండి. నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి 5 మీద 7 గీతలు ఉంది. కొంచెం ఇలా క్రాస్గా తీసుకుంటే నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మన వైపు నుంచి 2.5 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1, చిన్న సైజ్ అయితే 2 ఇంచులు అంతే. అంతే హైట్ వచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని తర్వాత మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలండి మెయిన్ డాట్ హైట్. ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అంతే. ఈ సైడ్కి 2.5 ఇంచులు ఉండాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెన్స్ ఉంటే షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది అనమాట. అందుకని ఇలా కొంచెం క్రాస్గా కిందకు వచ్చింది. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసారో సేమ్ అదే విధంగా ఇలా మొత్తం నీట్గా ఇక్కడ కూడా అంతే.
ఈ సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం సేమ్ యాస్టీజ్గా వేసుకోవాలి మార్కింగ్. కొంచెం లోపల కట్ చేసినా కూడా మీకు ఫిట్టింగ్ అనేది చాలా చేంజెస్ వస్తాయండి. ఆ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎలా కట్ చేస్తున్నాను చూడండి. కటింగ్ చేసేది కూడా వీడియో అనేది క్లియర్గా చూపిస్తున్నాను. ఇక టక్స్ పెట్టుకోండి. కుట్టేటప్పుడు చాలా సింపుల్గా క్లోజ్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు పాతకు 3 ఇంచులు వచ్చింది. కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ సరిగ్గా లేదు, అంటే బాగా అటు ఇటుగా ఉందన్నమాట. పాతకు 3 ఇంచులు, ఓకేనా. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాము. ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ని తీసుకుంటే బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ కూర ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది మనం షేప్ బెల్ట్ కింద వాడచ్చు. క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది టైలర్స్కి చాలా ఇంపార్టెంట్, అది కూడా బ్లౌజ్లో. బ్లౌజ్ పీసులు అందరికీ ఒకలాగా ఇస్తారు కానీ సైజులు డిఫరెంట్ ఉంటాయి కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుని కట్ చేసామంటే సూపర్గా వస్తుంది, సరిపోతుంది కూడా బ్లౌజ్ అనేది. నాకు హెచ్చు తగులు కరెక్ట్గా ఉండడానికి నీట్గా కట్ చేస్తాను ఇలాగా. ఇలా మొత్తం కూడా పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకున్నానండి. సైడ్కి పాతకు 3 ఇంచులు, పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 3.25 ఇంచులు, ఇక్కడ పాతకు 3 ఇంచులు. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇంకొక లేయర్ కట్ చేస్తాను. ఖచ్చితంగా ఇంకొక లేయర్ అయితే ఉండాలి. ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకోవాలి యాస్టీస్గా. ఇది సెకండ్ లేయర్ అని అర్థం అండి. మీ దగ్గర క్లాత్ లేకపోతే వేరే ఏదైనా క్లాత్ వేసుకోవచ్చు, కొంచెం దలసరిగా ఉన్న క్లాత్. కానీ ఖచ్చితంగా వేయాలి, లేదంటే ఫ్రంట్ షేప్ అనేది నిలబడదనమాట, జారిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇది ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి వైపుకి అని తెలియడానికి టక్ పెట్టుకోవాలి. టక్ పెట్టుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మనకి రెండు వచ్చినాయి కదా, ఒకటి వచ్చేసి నడుము దగ్గర వేస్తున్నాను. ఇంత పట్టి వద్దని చెప్పారు, దీంట్లో సగం వేయమన్నారనమాట. పింక్ కలరు సగం ఉంటే చాలన్నారు. నేను కట్ చేస్తున్నాను. ఇలా సగానికి పెట్టేసి గోరుతో గీకేసామంటే మనకి అక్కడ హైలైట్ అవుతుంది. కొంచెం ఖర్చులు కుంచుకుని కట్ చేసుకోండి. అంటే హ్యాండ్ పెట్టి అది మనకి నడుము దగ్గర పట్టి అతకాలి కదా, దానికోసం అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తానండి.
హ్యాండ్ని 4 ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను ఇలాగా. ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కరువులాగా కట్ చేయకూడదు, ఎందుకంటే ఆ క్లాత్ మిగులుతుంది కదా, సైడ్కి అతుకులు వేసుకోవచ్చు. తర్వాత బ్యాక్ పార్ట్ కోసం నేను ఏం చేశాను, ఇక్కడ పెట్టేశాను కరెక్ట్గా ఇలా పెట్టుకుని. గీతలు అడ్డంగానే వచ్చినాయండి, మరి తప్పదు, మళ్ళీ వాళ్ళకి బార్డర్ కావాలన్నారు కదా, మళ్ళీ కట్ చేసి జాయిన్ చేయటాలు అవి నచ్చవు అనమాట వాళ్ళకి. ఇలా వేసుకున్న తర్వాత క్రాస్గా ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకుని షేప్ బెల్ట్ అయితే చూడండి ఎక్కడొస్తే అక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు సరిపోవట్లేదు అంతగా, ఇక్కడ పెడతాను, ఇక్కడైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇలా నీట్గా ఇక్కడ కట్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇటు కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కుట్టారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్కి క్రాస్ పట్టి కావాలి కదా, ఇక్కడ మిగిలిన క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. 1.5 ఇంచులు అయితే సరిపోతుంది. ఇది హెమ్మింగ్ పట్టి అండి. ఇలా క్రాస్గా సెల్ఫ్ పైపింగ్ వేయట్లేదు, హెమ్మింగ్ పట్టి కుడుతున్నాను. ఇక్కడ ఇది ఒక పీసు. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట ఉన్న క్లాత్తోనే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ పెడతాను, ఎలా వచ్చింది ఏంటి అనేది ఫినిషింగ్ అన్నీ చూపిస్తాను మీకు. ఎన్ని పీసులు వీలుంటే అన్ని పీసులు కట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం కుట్టేటప్పుడు తక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ జాయిన్ చేసుకుని కుట్టాలి కదా, టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. ఇలాంటి టిప్స్ తోటి కుట్టారంటే ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.